కామారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర అంతర్ జిల్లా దొంగల ముఠాను అరెస్టు చేశామని, కామారెడ్డి పట్టణంలోని వివిధ ఇండ్లలో దొంగతనాలకు పాల్పడిన నిందితులను అరెస్టు చేశామన్నారు. ఈ కార్యక్రమం ఈఎస్పీ చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారని తెలిపారు. ఈ టీంలో పాల్గొన్న రూరల్ సిఐ రామన్, సిసిఎస్ఐ శ్రీనివాస్, దేవునిపల్లి ఎస్ఐలు రంజిత్, భువనేశ్వర్, సిసిఎన్ ఎస్ఐ ఉస్మాన్లతో ప్రత్యేక టీములు ఏర్పాటు చేసి నిందితులను చాకచక్యంగా పట్టుకున్నారని జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. ఈ టీంలో పాల్గొన్న సభ్యులను అభినందించారు.
పోయిన నెల 31వ తారీఖున మన కామారెడ్డి మండలంలోని హెడ్ క్వార్టర్స్లో ఒక కారు దొంగతనం అయింది. మన జిల్లాలో దొంగతనం చేసిన తెలుసుకుని ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ టీంతో కలుపుకొని కొన్ని టీమ్స్ ఫామ్ చేసుకుని ఈ దొంగతనాన్ని వర్కౌట్ చేయడం జరిగింది. అండ్ ఒక గ్యాంగ్, వీళ్ళు ఎనిమిది మంది సభ్యులు. ఆ ఎనిమిది మంది సభ్యుల్లో ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. ఆ గ్యాంగ్ వద్ద వాళ్ళు కన్ఫెస్ చేసిన కేసులు ఇప్పటి వరకు వాళ్ళు మన జిల్లాలో 16 వివిధ దొంగతనాలు చేసినట్టుగా, కేవలం మన జిల్లాలోనే కాదు, నిర్మల్ అండ్ నిజామాబాద్ డిస్టిక్లో కూడా వీళ్ళు చేసినట్టుగా వీళ్ళు చెప్తా ఉన్నారు. అండ్ వీళ్ళ ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ చూస్తే A4 Bandari Ashok పైన గతంలో 22 కేసులు, A5 Sheikh Ajju పైన గతంలో 9 కేసులు, షేక్ ఖాదర్ పైన 17 కేసులు, షేక్ ఖయ్యూం పైన 18 కేసులు, షేక్ రఫీక్ పైన ప్రీవియస్ ఒక కేసు ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఈ అందరు కూడా ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి రెక్కీ చేసుకొని ఈ ఐసోలేటెడ్ ప్లేస్లో కానీ అక్కడ కానీ ఇళ్లను టార్గెట్ చేసుకొని దొంగతనాలు చేయడం, ఆ దొంగలించే సొత్తు ఇప్పటివరకు సుమారుగా కేజీన్నర బంగారం అండ్ ఇతర విలువైన ఆర్నమెంట్స్ అన్ని కూడా మహారాష్ట్రలో కొన్ని ప్లేసెస్లో కొన్ని జ్యువెలరీ షాప్లో అమ్ముతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దాని గురించి కూడా వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్గా విచారించాల్సిన అవసరం ఉంది. ఈ దొంగల ఎంఓ వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వీళ్ళు హెయిల్ చేస్తూ ఉన్నారు. ఒకరు నిర్మల్ డిస్టిక్ నుంచి A1 Sheikh Rafiq Nirmal district నుంచి, A2 Khader Nirmal district నుంచి, A3 Sheikh Khayyum Nirmal district నుంచి, A4 Bandari Ashok Mahabubabad district నుంచి, A5 Sheikh Ajju ఇతను నిర్మల్ డిస్టిక్ నుంచి. వీళ్ళందరూ కూడా గ్యాంగ్ లాగా ఏర్పడి ఈ దొంగతనాన్ని కూడా చేస్తున్నట్టుగా, అండ్ గతంలో కూడా వీళ్ళకి కొన్ని దొంగతనాల్లో వీళ్ళకి జైలు శిక్ష కూడా పడింది. వీళ్ళు జైలుకి పోవడం, బయటికి రావడం, మళ్ళీ ఇదే ఇటువంటి పనులలోనే వీళ్ళు ఉండడం తెలుస్తూ ఉంది. సో వీళ్ళ పైన కూడా నెక్స్ట్ ఫర్దర్గా షీట్స్ ఓపెన్ చేయాలా, పీడీ యాక్ట్ ఓపెన్ చేయాలా, దాని మీద కూడా ఆలోచిస్తూ ఉన్నాము. సో ఈ యొక్క దొంగతనం నుంచి ఈ మొత్తము ఈ గ్యాంగ్ పట్టుకొని వాళ్ళ నుంచి మొత్తం అంతా కూడా ఇతర ఆధారాలని, వాళ్ళు యూజ్ చేసిన వెపన్స్, ఎక్విప్మెంట్స్ అన్ని కూడా, అండ్ వాళ్ళు దొంగలించిన కార్ని కూడా సీజ్ చేసిన టీమ్స్ అన్నిటి కూడా కామారెడ్డి పోలీస్ తరఫున స్పెషల్ ధన్యవాదాలు. అండ్ పబ్లిక్కి కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, ఈ దొంగ దొరకడానికి మెయిన్ కారణం CC camera footages. So afford చేసుకునే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలో కానీ, వాళ్ళ షాపుల్లో కానీ, వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ దగ్గర కానీ సీసీ కెమెరాలు పెట్టుకుంటే అది మనకి హెల్ప్ అవుతుంది. ఈ విషయంలో మనకి ప్రజలందరూ కూడా, కామారెడ్డి పబ్లిక్ అందరూ కూడా సహకరించాలి. అండ్ ఇదే విధంగా ఈ షాప్ కీపర్ అసోసియేషన్స్ కానీ మిగతా వ్యాపారవేత్తలు కూడా వాళ్ళ షాప్లోనే కాదు, బయట కూడా వాళ్ళ నైబరింగ్లో ప్లేసెస్ కూడా కవర్ అయ్యే విధంగా వాళ్ళు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకుంటే ఇటువంటి క్రైమ్స్ని ప్రివెంట్ చేయొచ్చు. ఒకవేళ ఇన్ కేస్ క్రైమ్ జరిగినా కూడా దాన్ని పట్టుకోవడంలో మాకు చాలా హెల్ప్ అవుతుంది. So I congratulate entire ASP and her team and especially CCS and CI Ramam also. వీళ్ళు స్పెషల్గా ఆల్మోస్ట్గా వన్ వీక్ నుంచి కూడా ఈ సీసీ కెమెరాని ట్రాక్ చేసుకుంటూ వీళ్ళందరూ కూడా వివిధ ప్లేసుల నుంచి కూడా వీళ్ళందరూ కూడా ట్రాక్ చేస్తూ ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. So thank you so much. And ఈ ఎంటైర్ ఎపిసోడ్లో కూడా మిగతా వాళ్ళు కూడా, మిగతా సిబ్బంది కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ చేసినారు. IT cell నుంచి శ్రీనివాస్, సిసిఎస్ నుంచి కిషన్, రాజ్వీర్, గణపతి, లక్ష్మీకాంత్, రవి, స్వామి, శ్రీనివాస్, మైసయ్య, శ్రవణ్ కుమార్, రాజేంద్ర కుమార్. అలాగే దేవన్పల్లి పిఎస్ నుంచి హెడ్ కానిస్టేబుల్ కృష్ణారెడ్డి, రవికిరణ్, రాము, వీళ్ళందరూ కూడా చాలా ఆల్మోస్ట్గా వన్ వీక్ నుంచి కూడా కష్టపడి ఎఫర్ట్ పెట్టి ఈ దొంగల ముఠాన్ని పట్టుకోవడంలో చాలా కీలక పాత్ర పోషించారు. వీళ్ళందరూ కూడా నా తరఫున, కామారెడ్డి పోలీస్ తరఫున కూడా ప్రత్యేక అభినందనలు. Thank you. ఇక ప్రజెంట్గా అయితే రికవరీ వీళ్ళ దగ్గర నుంచి ఒక కారు రికవరీ అయింది. అండ్ ఈ ఎక్విప్మెంట్స్, వాళ్ళు యూజ్ చేసిన మొబైల్ ఫోన్స్ ఇవి రికవరీ అయినాయి. వీళ్ళు ఎక్కడెక్కడ గోల్డ్ అమ్మారో మొత్తం లిస్ట్ చెప్పారు. ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళని ఫస్ట్ జ్యుడిషియల్ రిమాండ్కి పంపించిన తర్వాత వీళ్ళను పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్గా మనము ఇవన్నీ రికవరీ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం. Thank you.